తాత కూడా కాదు, ఎవరితోనూ కాదు. వాళ్ళ నాయన చంద్రబాబు వాళ్ళ నాయన వాళ్ళ తాత వచ్చినా కూడా కాదు.
మీరు చూసారా మొన్న ఈ మధ్యకాలం అనంతపురంలో చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ పెట్టి కూడా జగన్ గొడ్డలతో వస్తాడు అంటున్నారు.
ఏది
గొడ్డలంటే జగన్, జగన్ అంటే గొడ్డలు అంటున్నారు.
గొడ్డలంటే ఇప్పుడు వాళ్ళు చేయలేదా? వాళ్ళు చేసేది బాగుందా? ఎంత జనం పోయినారు, ఎంత ఇదైపోయినారు, ఇప్పుడు ప్రజలంతా నాశనం అయిపోయినారు. జగన్ 5 ఏళ్ళు ఎవరన్నా కానీ ఎక్కడన్నా కానీ ఉన్నా ఇప్పుడు మొత్తం అందరినీ దగ్గర లోపల దెంగుతున్నారు అందరినీ.
ఎప్పుడైనా ఇలా ఉందా సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కానీ అట్లా మాట్లాడే వాళ్ళ మీద అరెస్ట్ చేయడం?
అప్పుడు ఇట్లా లేదు, అప్పుడు ఇంత లేదు, ఇప్పుడే అంత, ఇప్పుడే అట్లుండేది.
అంత దారుణంగా.
అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది.
రైతులకు ఎలా ఉందంటారు?
రైతులు నడ్డ పోయినారు, ఏం లేదు రైతులది. అరటి వాయ, ఉల్లి వాయ, ఏమి లేదు, మొక్కజొన్న వాయ ఏంది లేదు.
అట్టుపోయా.
రైతులకు అనేది ఏంది లేదు, నాశనం చేసే రైతులంటే పండుకోవాలి, ఇంక ఏడన్నా మందు తీసుకొని పోయి పండుకొని బాగా నిద్రపోవాలి అంతే.
నాశనం చేసేసారు ఇంకా.